హాయ్ అండి, CMR Properties ఛానల్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో నిజాంపేటలో జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి దగ్గరలో Brand New two B H K ఫ్లాట్స్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి property details, location highlights, price details అన్నీ కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి CMR Properties ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి డీసెంట్ లొకేషన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైజుల్లో ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. మీ నుంచి కోరుకునేది ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి స్టాండలోన్ అపార్ట్మెంటు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి జేఎన్టీయూ మెట్రో స్టేషన్ నుంచి just two point five kilometres డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఈచ్ వన్ ఫ్లోర్కి వచ్చేసి టూ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఎక్స్క్లూజివ్గా టూ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. ఇది చూడొచ్చు. ఈ ప్రాపర్టీ సరౌండింగ్స్లో వచ్చేసి మొత్తం కూడా అపార్ట్మెంట్ కల్చర్ అయితే ఉంటుంది. ఒక మంచి డీసెంట్ లొకేషన్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే ఒక డీసెంట్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. టోటల్ ఈ ప్రాపర్టీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి నిజాంపేట్ మెయిన్ రోడ్డుకు వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ సరౌండింగ్స్లో వచ్చేసి మంచి మంచి schools, hospitals, super markets, shopping malls అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ నుంచి జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. అదేవిధంగా హైటెక్ సిటీ గచ్చిబౌలికి వచ్చేసి జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. ఇది two B H K flat. Each one flat వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే ఉంటుంది. ఈస్ట్ are west ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తానికి కూడా మంచిగా ఫాల్ సీలింగ్ అయితే చేపించింది, చూడొచ్చు. ఇందులో వచ్చేసి మనకి సిమెంట్ షెల్ఫ్లను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ వాష్రూమ్. ఎంటైర్ ప్రాజెక్ట్కి వచ్చేసి వెంటిలేషన్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. రూమ్స్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా అయితే ఉంటాయి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు. ప్రాపర్టీ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు మీ ప్రాపర్టీని యూట్యూబ్లో ప్రమోషన్ చేయించుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో సపరేట్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా అదేవిధంగా మన ఛానల్లో అప్కమింగ్ డేస్లో రాబోయే వీడియోస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింకు, టెలిగ్రామ్ లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేజీని ఫాలో కావచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.